శ్రీ సత్యసాయి జిల్లా hindupur పట్టణంలో MLA Nandamuri Balakrishna అన్న క్యాంటీన్ ప్రారంభించారు. అన్న క్యాంటీన్లో పూరి, ఇడ్లీ, ఉప్మాను ఏర్పాటు చేశారు. MLA balakrishna ఉదయం టిఫిన్ వడ్డించారు. అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో జిల్లా కలెక్టర్, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా hindupur పట్టణంలో MLA Nandamuri Balakrishna అన్న క్యాంటీన్ ను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లో పూరి, ఇడ్లీ, ఉప్మాను ఏర్పాటు చేశారు. MLA balakrishna ఉదయం టిఫిన్ వడ్డించారు. అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవంలో జిల్లా కలెక్టర్, అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.